హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ ఇయర్ మీ అందరూ సంక్రాంతి ఇంటి దగ్గర నుంచి జరుపుకుంటున్నారా? మేము ఈ సంవత్సరం సంక్రాంతికి ఇంటికి వెళ్ళలేకపోయాము, ఎందుకంటే టికెట్స్ అవ్వలేదు మాకు. చాలా దూరం మేము ఉంటున్న ప్లేస్ నుంచి. ప్రజెంట్ మేము చెన్నైలో ఉన్నాం. అయితే మాది శ్రీకాకుళం అనమాట. ఇక్కడ నుంచి మాకు టికెట్స్ దొరకలేదు, అందుకని ఈ ఇయర్ సంక్రాంతికి ఇంటికి వెళ్ళలేకపోయాము. నేను ఇంకా అక్క అయితే ఇక్కడే ఉన్నాం చెన్నైలోని. సో సంక్రాంతికి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో మీకు చూపిస్తాను.
ప్రతి సంవత్సరం పండక్కి అమ్మ బోల్డన్ని వంటలు చేసి పెడుతుంది కదా, అయితే అవన్నీ మేము బాగా మిస్ అవుతున్నాము. ఎలాగో రూమ్లో ఖాళీగానే ఉంటాం కాబట్టి ఏవైనా కుకింగ్ చేసుకుందాం అనుకున్నాము. అందుకే దానికోసం భోగి ముందు రోజు షాపింగ్కి వచ్చాను. భోగి రోజు మార్నింగే లేచి తలస్నానం చేసేసాము. భోగి మంటల దగ్గరికి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ చూస్తే అసలు ఎవరు భోగి మంటలు వేయలేదు. మరి తమిళనాడు వాళ్ళకి భోగి ఉందో లేదో అయితే నాకు సరిగ్గా తెలీదు. భోగి మంటల దగ్గరికి వెళ్ళలేకపోయామని డిసప్పాయింట్ అవ్వకుండా చక్కగా మా క్యాట్స్తో కాసేపు ఆడుకున్నాను. ఇంకా మార్నింగ్ ఉప్మా చేసుకొని తిన్నామా, మధ్యాహ్నమైనా ఏదైనా కొంచెం స్పెషల్ చేసుకొని తిందాం, అప్పుడైనా మనకి పండగలాగా ఉంటుందని చెప్పి టమాటా రైస్ అని స్టార్ట్ చేసాము. మామూలుగా టమాటా రైస్ చేసినప్పుడు టమాటాలు మగ్గాక మిల్ మేకర్ వేస్తాం కదా, చూసేసరికి ఆ మిల్ మేకర్ ఏమో పాడైపోయాయి. మళ్ళీ స్విగ్గీలో ఆర్డర్ చేసి కుక్ చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇంక పండగ రోజు పెద్ద లిస్ట్ కుక్ చేద్దాం అనుకున్నాం కాబట్టి ముందే లెగిసిపోవాలని ఫిక్స్ అయిపోయాము. భోగి రోజు సాయంకాలం పండగ వైబ్స్ రావాలని అలా కాసేపు కూర్చొని ముగ్గేశాను. ముగ్గు ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి.
లేచేసరికి అక్క అన్నం అయిపోయింది, మినపప్పు నానబెట్టేసింది, సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంక నేను చేయాల్సినవి ఉన్నాయి.
నేను లేచి స్నానం చేసి రెడీ అయ్యేసరికి అక్క అన్నం, సాంబారు, మినపప్పు నానబెట్టేసింది. మినపప్పు ఎందుకంటే గారెల కోసం.
ఇది ఓరియో.
అమ్మ వాళ్ళేమో గారెలు చేయొద్దు, మీకు రావు కదా, మెత్తగా అయిపోతే నూనె పీల్చేస్తుంది, వేయలేరు అని చెప్పి చెప్పారనమాట. కానీ మాకు మాత్రం గారెలు వేసుకొని తినాలని ఉంది, అందుకని గారెలు వేసుకున్నాము. చాలా బాగా వచ్చాయి. నేను అక్క ఏం చేసామంటే నేనేం చేయాలి అక్క ఏం చేయాలి అనుకుని ముందే అనుకున్నాము. అందుకే నేను పాయసము గారెలు చేశాను. అక్కేమో అన్నము, సాంబారు, పులిహోర చేసింది.
చిన్నక్క డూయింగ్ పులిహోర టాప్ యాంగిల్లో తీస్తున్నాను.
గారెల ముద్ద మిక్సీ పట్టేసాము. కానీ గారెలు వేయాలంటే ఒక పెద్ద టాస్క్ కదా, అందుకని మేము ఏం చేసామంటే ఒక గరిట మీద కొంచెం ఆయిల్ రాసి దాని మీద గారెల ముద్ద వేసి ఒక చిల్లు పెట్టేసి అది ఇలా ఒక 10 to 30 seconds వదిలేస్తే గారె వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్. మీకు ఎవరికైనా కావాలంటే ఈ ట్రిక్ ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి గారెలు. ఈ వీడియో రికార్డ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఒక మెమరీ లాగా ఉంటుందని. అమ్మ నాన్న లేకుండా ఇంటికి దూరంగా ఫస్ట్ టైం అక్క నేను సెలబ్రేట్ చేసుకున్న ఫస్ట్ పండగ అనమాట. అందుకని రికార్డ్ చేశాను. మామూలుగా ఏ పండగ అయినా సరే మనం ఫ్యామిలీతో జరుపుకుంటేనే బాగుంటుంది కదా, కానీ ఈసారి మేము జరుపుకోలేకపోయాము. అయినా సరే మేము బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకో ఈ ఇయర్ డిఫరెంట్గా సెలబ్రేట్ చేసుకున్నాం కదా, మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఈ పండగకి మేము ఇంట్లో లేము, సినిమాకి వెళ్ళలేదు, బయట పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకోలేదు, ఎక్కువ ఎంజాయ్ చేయలేదు. కానీ ఎందుకో నాకు బాగా నచ్చింది. నాకే కాదు మా అక్కకు కూడా నచ్చింది. సింపుల్గా చాలా హ్యాపీగా పీస్ఫుల్గా జరుపుకున్నాము. అలా కుక్ చేసుకొని మాట్లాడుకుంటూ ఇలా కాదు అలా కాదు అనుకొని తిట్టుకుంటూ మా సంక్రాంతి అయితే అయిపోయింది. మీకు పండగ రోజు జరిగిన బెస్ట్ మెమొరీ ఏంటో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.